చీరాల బీచ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నాకు ఒక మంచి అద్భుతమైన విషయం కనపడింది. అది మీకు షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఏంటంటే ఎండు చేపల్ని ఎలా ఎండేస్తారు అంటే చేపల్ని సముద్రంలో తీసుకొని వాటిని ఎలా ఎండేస్తారు అనేది మీకు వీడియో చూపిస్తాను. చూసి నచ్చితే షేర్ చేయండి, సరేనా? Thank you. అయితే ఇలా తగిలించేసారు చక్కగా జాలీకి. అబ్బా చూడండి అయ్యా, లోపల పెద్ద గూడ ఉన్నట్టుంది. ఎన్ని చేపలనైనా ఉప్పులో ఊరే వేసి వాటిని ఎన్ని రోజులు ఉంచుతారమ్మా ఇట్లా ఉప్పులో ఊరేసి?
రెండు మూడు రోజులు.
రెండు మూడు రోజులు ఉంచుతారా? వీటిని ఇంకా వెయ్యాలా?
ఇది లేదు, ఎండేసి ఎండేస్తాను తీస్తున్నా.
అన్నయ్య సెలబ్రిటీ Jabardasth Anand
ఇన్స్టాగ్రామ్కి వీడియో చేస్తాం.
ఆహా.
సినిమా హీరో. ఇప్పుడు జరుగు సినిమా షూటింగ్ జరుగుతుంది కదా, సినిమా వీడియోస్ చూసి పల్లెటూరు కష్టాలు కష్టాలు ఆ,
అదే కదా, అంతేలే. పల్లెటూరు కస్టమర్లు బాగా ఉంటదిలే అయ్యా. నువ్వు లాగినా లాగినంత అందంగా చూస్తారు.
ఆ, నా ఇక్కడే లేదు.
ఏం చేస్తా, ఎవరైనా పొట్ట ఇది ఒకరిది ఐదుగురు ఆరు.
వీడియో తీద్దాం అంటే.
ఏదైనా బంగారం తెల్లైనా ఏం కాదు కానీ
వీటిని ఫ్రెష్గా తీశారు వాటర్లో. అదే ఉప్పుని ఉప్పు చేపల్లో అంటే ఉప్పు వేసి ఉప్పు కల్లుప్పు బాగా వేసి ఊరేస్తున్నారు. ఇది ఊరగాయను ఊరేసినట్టు ఊరేసి వీటిని మళ్ళీ ఎండకి ఎండేస్తున్నారు. చాలా కష్టం ఉంది వీళ్ళది.
కష్ట కడిగి ఎండ వేయాలి మళ్ళీ.
ఊరికే ఏం కావట్లేదమ్మా మనకు ఉప్పు చేపలు. అసలు చాలా కష్టం ఉంటుంది వీళ్ళది. చాలా కష్టపడిన తర్వాత మనకు ఉప్పు చేపలు వస్తున్నాయి.
అంతే.
<laughs> ఒక ఫోటో తీసుకో బాగుంది. ఇట్రామ్మా, ఇద్దరం ఫోటో దిగుదాం. దా బాబాయ్.
లింగి వదిలి బంగారం తెల్లైనా ఏం కాదు కానీ
వీటిని ఫ్రెష్గా తీశారు వాటర్లో. అదే ఉప్పుని ఉప్పు చేపల్లో అంటే ఉప్పు వేసి ఉప్పు కల్లుప్పు బాగా వేసి ఊరేస్తున్నారు. ఇది ఊరగాయను ఊరేసినట్టు ఊరేసి వీటిని మళ్ళీ ఎండకి ఎండేస్తున్నారు. చాలా కష్టం ఉంది వీళ్ళది.
కష్ట కడిగి ఎండ వేయాలి మళ్ళీ.
ఊరికే ఏం కావట్లేదమ్మా మనకు ఉప్పు చేపలు. అసలు చాలా కష్టం ఉంటుంది వీళ్ళది. చాలా కష్టపడిన తర్వాత మనకు ఉప్పు చేపలు వస్తున్నాయి.
అంతే.
<laughs> ఒక ఫోటో తీసుకో బాగుంది. ఇట్రామ్మా, ఇద్దరం ఫోటో దిగుదాం. దా బాబాయ్.
లింగి వదిలి.